దుగ్గరాజపట్నాన్ని అతి త్వరలో అసలు నిర్మించుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఖచ్చితంగా మన సీమాంధ్ర ప్రాంతానికి ఉంది. అయితే దీన్ని నిర్మించుకునేటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో, పులికాట్ లేక్కి సంబంధించినటువంటి పర్యావరణ అనుమతులు, అదేవిధంగా పక్కన శ్రీహరికోట ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కసారి అక్కడ టెస్టింగ్ జరిగినప్పుడు ఒక 10 రోజులు అక్కడ పోర్టు మూసివేయవలసినటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక వయబిలిటీ ఎలాగుంటుంది అనేటువంటి అంశాల మీద ఏదైతే ఆందోళన ఈ ప్రాంత ప్రజల్లో ఉందో వాటినన్నింటినీ నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత యూపీఏ ప్రభుత్వం మీద ఉంది. అయితే వాటన్నిటినీ ఏమి నివృత్తి చేయకుండా కేవలం దుగ్గరాజపట్నం పోర్టు మీకు ఇచ్చేసాము అని చెప్పి బిల్లో పెట్టడం అనేది ఇది సమంజసం కాదు అని చెప్పి వారి దృష్టి తీసుకెళ్ళటం జరిగింది. అదేవిధంగా పక్కనే రామాయపట్నం ఇంకొక 35-40 కిలోమీటర్ల దూరంలో రామాయపట్నం పోర్టు ఉంది. రామాయపట్నం పోర్టుకు సంబంధించి ఒక ఎక్స్పర్ట్ కమిటీని యూపీఏ ప్రభుత్వం అప్పట్లో కాన్స్టిట్యూట్ చేసింది. దుగ్గిరాజపట్నం, రామాయపట్నం, నక్కపల్లి ఈ మూడు ప్రాంతాల్లో ఏది నిజంగా అనువైనటువంటి ఒక ప్రాంతమో మీరు గుర్తించాలి అని చెప్పి చెప్పిన తర్వాత ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక ఇస్తూ రామాయపట్నం చాలా అనువుగా ఉంటుంది ఒక మేజర్ పోర్ట్ కన్స్ట్రక్షన్కి, నిర్మాణానికి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇఫ్కో వారు కూడా మేము కార్గోని ఇస్తాము, అదేవిధంగా పక్కనే ఖనిజ సంపద ఉన్నటువంటి సందర్భంలో అక్కడి నుండి ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి ఒక అవకాశం ఉంటుంది అని ఎక్స్పర్ట్ కమిటీ చెప్పింది. దీనితో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ గారు కూడా రామాయపట్నం దగ్గర మేజర్ పోర్ట్ నిర్మించాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో దుగ్గిరాజపట్నానికి వస్తే పైన కృష్ణపట్నం పోర్ట్ ఉంది, కింద ఎన్నూరు పోర్ట్ ఉంది. ఇవన్నీ చూసుకున్నట్టయితే వైబిలిటీ రామాయపట్నం కూడా ఉన్నది. ఆ నేపథ్యంలో నేను రాహుల్ గాంధీ గారి సమక్షంలో దిగ్విజయ్ సింగ్ గారిని, జయరాం రమేష్ గారిని ఇద్దరిని కూడా అడిగాను నేను, మీరు దుగ్గరాజపట్నం పోర్టుతో పాటు ఆ పోర్టు మాకు కావాలి, దాంతో పాటుగా మీరు రామాయపట్నం పోర్టు కూడా మాకు ఇవ్వండి అని చెప్పి నేను అడగటం జరిగింది. కానీ ఆ తర్వాత జయరాం రమేష్ గారు కొంచెం అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి వారితో చెప్పాను, సర్వే నంబర్లు మాకు చెప్పండి అని చెప్పాను, ఇంతవరకు వారు చెప్పలేదు. ఏదేమైనప్పటికీ ప్రాంత ప్రయోజనాల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గుర్తించింది. వాటిని కాపాడటానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తుంది.